బేతనీ అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో మార్తా, మరియా, లాజరు ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, తమ్ముడు. అమ్మ నాన్న ఉన్నట్టుగా మనకు బైబిల్లో కనిపించదు. ఆ ఇంట్లో మగ దిక్కు ఒక్కడే, లాజరు. ఈ కుటుంబము యేసును ప్రేమించింది. ఈ కుటుంబము యేసును తమ గృహానికి ఆహ్వానించింది. యేసు మార్తా, మరియా, లాజరును బహుగా ప్రేమించాడు. ఒకరోజు లాజరు చచ్చిపోయాడు. యేసు ప్రేమించిన లాజరు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. నాలుగవ రోజు యేసుక్రీస్తు బేతనీ గ్రామంలో అడుగు పెట్టాడు. ఆ గ్రామానికి వస్తున్నప్పుడు ఎవరో చెప్పారు, యేసయ్య వస్తున్నాడు. మార్తా వెళ్ళింది, యేసయ్య నువ్వు గనుక ఇక్కడ ఉన్నట్లయితే మా తమ్ముడు చచ్చిపోయేవాడు కాదు యేసయ్యా. అప్పుడు యేసుక్రీస్తు ఒక మంచి మాట అన్నాడు, విలువైన మాట. అమ్మ మార్తా, నీ తమ్ముడు తిరిగి లేస్తాడో. ఆ తిరిగి లేస్తాడు ప్రభువా. ఆ అంచె దినాల్లో మృతులు లేచినప్పుడు లేస్తాడు ప్రభువా. లేదు తల్లి, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచిన వాడు మరణించినను తిరిగి లేస్తాడు. అతన్ని ఎక్కడ సమాధి చేశారో ఫలానా చోట అని చెప్పి అన్నప్పుడు వెళ్దాం పదండి అక్కడికి అని అంటే మార్త అడ్డుగా వచ్చేసి, యేసయ్యా మా తమ్ముడు చచ్చిపోయి నాలుగు రోజులు అయిపోయింది, కుళ్ళిపోయి కంపు కొడతా ఉంటాడు, ఇప్పుడు అక్కడికి ఎందుకులే మనకి, అక్కడికి ఎందుకులే మనం. మార్తా, నువ్వు దేవుణ్ణి నమ్మినట్లయితే ఆయన మహిమను చూస్తావు. యేసు ఆ సమాధి దగ్గరకు వచ్చి సమాధిలో శవమై ఉన్న లాజరును చూసి, లాజరు బయటికి రా. చచ్చిపోయిన శవం జీవాధిపతి అయినటువంటి యేసు స్వరం విని బ్రతికి బయటకు వచ్చేసాడండి లాజరు. యేసు ఉన్న చోట మరణానికి చోటు లేదు.